జెండతో కవాతు చేస్తుందో మన శిల్ప రవిచంద్రన్న గారితో.
నగారమోగిందో మన వైఎస్ఆర్ సిపి జెండతో కవాతు చేస్తుందో మన
ఆహా అరే చలో నంద్యాల నేలంతా రవిచంద్రన్నకు అండగా ఉండగా నగార అరణగార చెల్నగార నగార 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 మోగిందో మన వైఎస్ఆర్ సిపి జెండతో కవాతు చేస్తుందో మన శిల్ప రవిచంద్రన్న గారితో.
నగారమోగిందో మన వైఎస్ఆర్ సిపి జెండతో కవాతు చేస్తుందో మన రవిచంద్రన్న సిపి జెండతో.
ఆహా అరే చలో
జై జగనన్న, జై జగనన్న.
జై జై జగనన్న. నిజంగా ఈనాటి సాధికార సామాజిక సాధికార యాత్రకి విచ్చేసినటువంటి మా అక్కలకి అన్నలకి నంద్యాల ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున ఘన స్వాగతం తెలియజేసుకుంటుంది. మరికొద్ది క్షణాల్లోనే మన Nandyal young and dynamic leader మన శిల్ప రవిచంద్ర కిషోర్ అన్న గారికి స్వాగత సుమన తెలియజేసుకుంటూ thank you, thank you one and all. Thank you అన్న.
చాలా గట్టిగా సపోర్ట్ కొట్టాలి ఒకసారి. మేము చప్పట్లను కొట్టరు, లేకపోతే మమ్మల్ని కొట్టుర్రి, పడతాం, మాకేం లేదు, గట్టిగానే ఉన్నాం కదా మేము. ఎందుకంటే ఇంతమందికి అయిపోయిన కళాకారులకు సపోర్ట్లు కొడితే చాలా సంతోషం, ఎనర్జీ వస్తుంది. కాబట్టి దానికోసమే సపోర్ట్ కొట్టమని అడుగుతాం, మిమ్మల్ని విసిగించాలని కాదు. చేతులు వాళ్ళందరూ కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ధన్యవాదాలు, thank you. ముఖ్యంగా ఇలా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలా ల్యాండ్ ఆర్డర్ అంటే పోలీస్ వ్యవస్థ ఎంత బాగుందంటే, నిజంగా ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే దిశ అనే యాప్లో మనము ఆ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ పోలీసులు వచ్చి మరి ఆ కేసును కూడా ఆ పాప కూడా న్యాయం చేసేటువంటి గొప్ప పోలీసు వ్యవస్థను తీసుకొచ్చిర్రు. ఇడ మన ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ, ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇంతకుముందుకు మేము ఇక్కడ అందరం వచ్చినప్పుడు, కళాకారులం వచ్చినప్పుడు మా నంద్యాల వన్ టౌన్ పోలీసు వాళ్ళు మమ్మల్ని చాలా గొప్పగా చూసుకున్నారు. నిజంగా మా పోలీస్ వ్యవస్థకు హ్యాట్సప్ చెప్తూ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే ఇలా మనం అందరం సంతోషంగా ఆనందంగా ఉన్నామంటే అక్కడ బార్డర్లో సైనికులు, ఇక్కడ మన మధ్యలో తిరిగే మన కాకి చొక్కా వేసుకున్న మన పోలీసులే ఇలా మన అందరం గొప్ప గౌరవంగా తిరుగుతున్నామంటే. కాబట్టి మన పోలీసులను ఎప్పుడూ గౌరవించాలి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన పోలీస్ శాఖకు మంచి వాహనాలు కానీ అనేక రకాల కూడా సదుపాయాలు కల్పించి ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థను తీసుకొచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి తప్పకుండా ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం మంచిగా డెవలప్ కావాలంటే అక్కడ ల్యాండ్ ఆర్డర్ బాగుండాలి. కాబట్టి అలాంటి ల్యాండ్ ఆర్డర్ను కూడా గొప్పగా మరి సమీకరించి గొప్ప వ్యవస్థ తెచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మరొకసారి మా ఓకే, ఒక్క 5 నిమిషాలనే ఒక ఊపాట పాడుకుందాం. పాడదామా? మీరు సపోర్ట్ చేస్తారా? అదే భయం. కొట్టాలి మీరా సప్పటాలు కూడా మమ్మల్ని కొట్టాలి. నగిరే నాగో నగిరే నాగో నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో,
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో,
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నంద్యాల గడ్డ మీద జెండలగిరినాయిరో.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో,
ఏం జెండలు ఎగిరినాయి? ఏం జెండలు ఎగిరినాయి చెప్తలేరు మీరు. ఒకసారి ఊపాల జెండా. వైఎస్ఆర్ జెండలగిరి, వైఎస్ఆర్ జెండలగిరి గుండెల దరమిచ్చరు. నగిరే నగిరే
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
పేదొల్ల ముద్దు బిడ్డ శిల్పన్న గదిలరు,
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
పేదొల్ల ముద్దు బిడ్డ శిల్పన్న గదిలరు.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నగిరే నాగార నాగ నగిరే నాగార నగిరే నాగార నగిరే నాగార నగిరే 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 నాగో నగిరే నాగో నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
మాటిస్తే దప్పనోడు మడిమ తిప్పనోడు రో,
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో,
మాటిస్తే దప్పనోడు మహిమ తిప్పనోడు రో.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
మంచి పనులు చేసేటోడు మంచిలో ముందుంటాడు.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నగిరే నాగార నాగ నగిరే నాగార నగిరే నాగార నగిరే నాగార నగిరే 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 నాగో నగిరే నాగో నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో,
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో.
నవరత్నాలను మన పల్లె పల్లె చేచరు నగిరే నాగో నాగమ.
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో,
నవరత్నాలను మన పల్లె పల్లె చేర్చరు నగిరే
నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో,
నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగ నగిరే నాగ నగిరే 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 నగిరే.
నాగ నాగారే నాగ నాగారే నాగ నాగారే నాగ.
అగో ఇప్పుడే మన యువ నాయకుడు, మన నంద్యాల పట్టణ అభివృద్ధి ప్రదాత అన్న శిల్ప రవిచంద్రన్న ఒక 5 నిమిషాల్లోనే అశేషమైనటువంటి యువకులందరి మధ్యన డప్పు చప్పుట్లతోని కాలి గజ్జల మువ్వలతోని కదిలి కదిలి వస్తుండు. బయలల్లి వస్తున్నాడమ్మో మాయన్న పేదోళ్ళ బాంధవుడై,
ఆహా
బయలల్లి వస్తున్నాడమ్మో మాయన్న శిల్పారవన్న, బయలల్లి వస్తున్నాడమ్మో మాయన్న పేదోళ్ళ బాంధవుడై, బయలల్లి వస్తున్నాడమ్మో మాయన్న మా అన్న శిల్పన్న.
ఆహా బయలెల్లి వస్తున్నాడమ్మో మాయన్న పేదోళ్ళ బంధువులై, బయలెల్లి వస్తున్నాడమ్మో మాయన్న శిల్పారామన్న.
స్వాగతం సుస్వాగతం.
ఆహా
ఇప్పుడే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల పట్టణ నంద్యాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శిల్పారవన్నకు గట్టిగా చప్పట్ల మధ్య గట్టిగా చప్పట్లు. జై శిల్పన్న.
జై శిల్పన్న.
అల్లల్లానే రాడి అల్లల్లానే రాడి అల్లల్లానే రాడి అల్లల్లానే అల్ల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  అల్లల్లో అల్లోనే రాడి నేరల్లో అల్లోనే రాడి
అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
అల్లల్లో అల్లోనే రాడి నేరల్లో అల్లోనే రాడి.
అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
వేల మంది అభిమానిస్తే నాయకుడు అంటారు.
స్వాగతం సుస్వాగతమా జానపద కళాకారుల పక్షాన శిల్పన్నకు అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
అలాంటి స్థాయి చేరుకోవడానికి పదుల వయసు ఖర్చు చేస్తే ఆయన శిల్పవారి బిడ్డ ఎలా అవుతాడు? 25-30లోనే ప్రపంచాన్ని తెలుసుకున్నాడు. చెట్టు నీడ రుచి చూసిన సూర్యుడైనా ఎండకు రావాలంటే ఆలోచిస్తాడు. కానీ ఐశ్వర్యంలో పుట్టిన ఆకలి తెలుసుకున్నాడు. సౌకర్యంలో పెరిగిన సమస్య ఆలకించాడు. నోట్లలో బ్రతికిన నీతిని వెతుక్కున్నాడు. రాజకీయ తొలినెలలో తప్పటడుగులు వేసి కింద పడేసినా సరే తండ్రికి వారసులుగానే కాక వారధిగా మారాడు మా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి. కోపం తెలియని వాడు, నిరంతరం ప్రజా సంక్షేమం కొరకు తప్పించే నాయకుడు. కరోనా సమయంలో కుటుంబానికి దూరంగా ఉండి ప్రజల కుటుంబ అవసరాలు తీర్చి అందరికీ పెద్ద కొడుకైన మా నంద్యాల ఎమ్మెల్యే యువనేత శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి.
అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి.
అపజయాలు హారతులు బట్టి స్వాగతిస్తే, అపజయాలు హారతులు పట్టి స్వాగతిస్తే వీపు చూపక ఓర్పుతో ఓటమి దగ్గరే ఓనమాలు నేర్చిన మా నాయకుడు. అర్జీ పత్రంలో అక్షరాలు రాయడం రైతన్నులు గడప తొక్కితే కళ్ళతో ప్రేమగా సమాధానం చెప్పే నాయకుడు. పడే కొద్దీ పైకి లేచాడు. ఓటమి అన్న పదాన్ని ఓడించి సక్సెస్ మీద సవారీ చేశాడు. యువకులకు ఎందరికో స్ఫూర్తినిచ్చిన ఆయన కీర్తి ఆకాశాన్ని తాకిన కాలి కింద మట్టి.